వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా అల్లూరులోని వేణుగోపాలస్వామి ఆలయంలో వేణుగోపాల స్వామికి, గోదాదేవికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పదహారు మంది జంటలతో పదకొండు రకాల ప్రసాదాలు తయారు చేయించి నూట ఎనిమిది గిన్నెల్లో గోదాదేవి అమ్మవారు వేణుగోపాల స్వామికి సమర్పిస్తున్నట్లుగా అర్చకులు స్వామి అమ్మవార్లను గోదాదేవి అలంకారం చేసి ఉంచి నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అయ్యా, దోమలు విపరీతంగా ఉన్నాయి, దోమలు విపరీతంగా ఉన్నాయి చూడండి. నేను చెప్పింది కరెక్ట్. మీ నేను ఉంచుకోమని చెప్పను.
సాయి సాయి దాంట్లో బాగుస్తుంది. ఇదిగో, సాయి దాంట్లో బాగుస్తుంది. సత్యవనా సాయి దాంట్లో బ్రహ్మాండం వస్తుంది. సాయి సెల్లు నలభై వేలది.
టీవీకి రావాలంటే అడ్డమే తీయాలి, అప్పుడు బాగా వస్తుంది.
అందరు దీపాలు తీసుకోండి, అందరు దీపాలు తీసుకోండి, దీపాలు తీసుకోండి, అందరు చేతికి తీసుకోండి.
ఇది ఒకటి ఇచ్చేస్తుంటా, పట్టుకోండి వీడియో రన్నింగ్లో.
వరుసగా నిలబడండి.
ముందుకెళ్ళి
వెలిగించు వెలిగించు వెలిగించు.
లేదు, నూనె లేదు,
రా
నూనె లేదు. అదే నిలబడ్డా ఉన్నదే పని.
రా, నువ్వు కూడా రా. వెలిగించుకో.
మీరు వీడియోలోకి రారు, నూనె అయిపోయింది మళ్ళీ అది.
దగ్గరికి వెళ్ళు, ఇటు దగ్గరికి వెళ్ళండి, పక్కకే దగ్గరికి వెళ్ళమ్మా, ముందుకు. అదే ఇటు కూర్చో.
నమః. ఓం చారు జగత్పూర్ణ మహోదర్యే నమః. ఓం నవవల్లీరోమరాజ్యే నమః. ఓం సుధాకుంభాయుతస్తన్యే నమః. ఓం కల్పబాలానుభుజాయే నమః. ఓం చంద్రకండనకాంతిదాయే నమః. ఓం సుప్రవాసాంగుళీన్యస్త మహారత్నాంగుళీకాయే నమః. ఓం ప్రభావరుణప్రభాలాభపాణిదే సద్భుజితాయే నమః. ఓం కంబగంగే నమః. ఓం సుసుముఖాయ నమః. ఓం నింబోష్టే నమః. ఓం కొందదంతయుజే నమః. ఓం కారుణ్యరాస నిష్కింద నేత్రద్వయ శోభితాయే నమః. ఓం ముక్తాసుచిస్మృతాయే నమః. ఓం చారు చాక్రేయ విభావనాయ నమః. ఓం దర్పణాకార విపుల కపోలద్వయార్చితాయ నమః. ఓం అనంతార్క మణిమయ తాడంగ శోభితాయే నమః. ఓం కోటి సూర్యార్ఘ్య సంకాశ నానాభూషణభూషితాయే నమః. ఓం సుపర్ణవదనాయ నమః. ఓం సుప్రభే నమః. ఓం అర్ధచంద్రాలాల్వికాయ నమః. ఓం కోటచంద్రారుణాయ నమః. ఓం నీలకుటీలోలకశోభితాయ నమః. ఓం సౌందర్యసీమాయ నమః. ఓం వరసత్యస్తూపీతలకోజ్వలాయ నమః. ఓం దగర్ధాయమానాత్మని శ్రీమంతభూషణాయ నమః. ఓం గాజ్వలమానసత్రతం దివ్యచూడావంసకాయ నమః. ఓం సూర్యార్ధచంద్రనలసద్భూషణభూషిత వేటికాయై నమః. ఓం ఆర్చార్చారణతేజోజమణి వంచుకధారిణ్యై నమః. ఓం చంద్రార్చార్చిత విద్యోత విద్యుత్కుంజాభ శాటికాయై నమః. ఓం నానామణిజేంద్ర హేమాంగదనుభూషితాయై నమః. ఓం కుంకుమాగరకస్తూరి దివ్యచందన చర్చితాయై నమః. ఓం గోచితోజ్వల వివిధ చిత్రమణహారిణ్యై నమః. ఓం అసంఖ్యాయ సురసర్వాతిశయ భూషణాయ నమః. ఓం మల్లికా పారిజాత దివ్య పుష్ప సంకాశయుక్తాయ నమః. ఓం శ్రీరంగనిలయాయ నమః. ఓం పూజ్యాయ నమః. ఓం దివ్యదేశ సుశోభితాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
ఖాళీ ఉంది.
కడ్డీలు వెలిగించుకొని అందరూ వెలిగించుకోవాలి, ఒకరు కాదు, ఒకరు కాదు. వాళ్ళు కూర్చొని రారు.
నిరుపమ గుణ సింధుర్నిత్యలక్ష్మీ సమేతో నిఖిల నిగమ వేచ్చో నిస్తులో వెంకటేశ నిజ చరణ సమస్తాసక్త భక్తౌ గరక్షీ నివసత హృదయే మే స్వాంతి భక్తి వితన్వన్. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. ఆశ్రిత అఖిలాగమ పూజ్యులైనటువంటి శ్రీమన్నారాయణుని సేవార్థమై వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఈనాడు ధనుర్మాస వ్రతములో మార్గశిర మాసంలో ఆరంభమయ్యేటువంటి ఈ ధనుర్మాసమున గోదాదేవి అనేటువంటి విష్ణు చిత్ర యొక్క మానసపుత్రిక అమ్మవారు శ్రీరంగనాథ స్వామిని సేవిస్తూ ఆరాధిస్తూ స్వామిని వివాహమాడాలనేటువంటి కుతూహలతోటి ఆమె ప్రతినిత్యము కూడా స్వామివారికి ధరింపచేసేటువంటి పుష్పమాలికలన్నిటినీ కూడా తాను ముందుగా ధరించి దానిని మరలా ఆలయంలో స్వామివారి అలంకరణ కోసంగా పంపించేది. ఈ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు ఇరవై ఏడవ నాడు అమ్మవారు తను రోజు కూడా ఒక పాసురం పాడుతూ ఆ పాసురంలో కూడా ఏం చెప్తుంది అంటే, ప్రతినిత్యం కూడా శ్రీరంగనాథుడే నాకు పతి కావాలి అనేటువంటి విన్నపాన్ని ప్రతిరోజు కూడా వివిధ రకములుగా అమ్మవారు విన్నవిస్తూ చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఇరవై ఏడవ నాడు అమ్మవారి యొక్క స్వప్న వృత్తాంతం వేయి ఏనుగులు వేయి భాండాగారాలు కలిగినటువంటి పాయసాన్ని స్వామివారికి సమర్పించాలి అనేటువంటి కుతూహలతోటి అమ్మవారు వేయి గంగాళాలలో పాయసం చేసి స్వామికి నివేదన విన్నవించారు. ఆ విధంగా స్వామి తిని సంతుష్టుడై అమ్మవారికి వరం ఇచ్చారు. ఏ విధంగా అయితే ఏనుగు వెలగపండును నోట్లో వేసుకుంటే లోపల గుజ్జుమాయమై వెలగపండును బయటకు వేస్తుందో ఆ విధంగా స్వామివారు కూడా ఈ యొక్క పాయస పాయస పాత్రలన్నింటిలో కూడా పాయసాన్ని స్వీకరించి అమ్మవారికి అనుగ్రహం ఇచ్చి వివాహం ఆడతానని చెప్పి మాటను విన్నవించిన రోజు ఈ కూడారవల్లి పర్వదినం. కాబట్టి ఈ రోజున అందరూ కూడా భక్తులందరూ కూడా విచ్చేసి తత్ వైదికమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని ఈ కేశవస్వామి వారి ఆలయంలో ఆండాళమ్మవారి యొక్క కూడారవల్లి పూజలు అందరూ కూడా పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. స్వామినః స్వస్తి మంత్రార్థ శోభలా సంతతి భవంతః శ్రీమంతో మహాంతో నిగృహ్ణంతు తదాస్తు.
వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.